కదా. నాకు కొన్ని విషయాలు అర్థం కావు. ఇంత వయసు వచ్చి ఇంత అనుభవం వచ్చిన తర్వాత కొన్ని నాకు ఇప్పటికీ అర్థం కాని విషయాలు ఉన్నాయి. ఇక ఎప్పటికీ అర్థం కావేమో. కార్లో వచ్చేటప్పుడు అంటున్నా జీవంతో, బాబు దేవుని సన్నిధికి ఆరాధించడానికి వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాక ఇంతసేపా ఇంతసేపు ఏంటి ముగించు త్వరగానే బయట పని ఉంది అని అనడం ఏంటో నాకు అర్థం కాలేదు. అట్లాంటప్పుడు మళ్ళీ రావడం ఎందుకో కూడా నాకు అర్థం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రైమ్ మినిస్టరే వచ్చి కూర్చున్నాడు, ఏదో పిచ్చాపాటి మాట్లాడుతున్నాడు అనుకోండి, త్వరగా ముగించు సార్ బయట పని ఉంది, కూరగాయలు తెచ్చుకోవాలా, చేపలు తెచ్చుకొని వండుకోవాలి, త్వరగా కానీ ఇంతసేపు మాట్లాడదాం ఏంటి అని ప్రైమ్ మినిస్టర్ను మనం అనగలమా? అనగలమా అంటే అనొచ్చు. కానీ జన్మలో నీకు మళ్ళీ అపాయింట్మెంట్ ఇయ్యడా అంతే. మరి ప్రైమ్ మినిస్టర్ని అట్లా అనలేము. సృష్టికర్త మన దగ్గరకు వచ్చినప్పుడు త్వరగా కానివాయా అని అంటే వీడికి అసలు భక్తే లేదు అసలు.